సీఎం గారి సొంత జిల్లాలో నీళ్లు లేక అల్లాడిపోతున్నారు. ఇది చూసిర్రా? ఇది ఎక్కడో అనుకోకుర్రి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఇలాకాలో నీళ్ళ కోసం కొట్లాట జరుగుతున్నది. ఎస్, మీరు విన్నది నిజమే. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సొంత ఇలాకాలో నీళ్ల కోసం పంచాయతీ. ఈ నీళ్ల కోసం ఏ విధంగా పంచాయతీ అవుతుందంటే కనీసం నీళ్లు లేక ఎంత అవస్థలు పడుతున్నారో ఒకసారి మీరే చూడరు తెలంగాణ బిడ్డలారా. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కనీసం నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు వీళ్ళందరూ. ఇక చదువు చూడుర్రి మీరే. ఇది ఎక్కడో కాదండి, ఈ జనాలందరూ గుమ్ముగూడి ఏదో పని పాట లేకనో కూర్చోలే వీళ్ళు ఇక్కడ నిలవల్లే. ఏంటి అంటే నీళ్ల కోసం, తాగడానికి నీళ్ల కోసం. ఏం జరిగిందో ఒకసారి చూడండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గంలో తాగునీటి కోసం ప్రజలు తల్లాడుతున్నారు. పది రోజులుగా తాగునీటికి తీవ్ర ఇబ్బందులు ఎదురవుతుండడంతో దూరపల్లి వాసులు బుధవారం రోడ్డెక్కారు. మద్దూరు కొస్గి రహదారిపై ఇలా ఖాళీ బిందెలతో నిరసన వ్యక్తం చేశారు. ఇక చూడుర్రి, మనకు ఇంకొక బాధాకరమైన పరిస్థితి ఏంటంటే బెంగళూరు దుస్థితి మనకు రావద్దు. తాగునీటి ముప్పు ముంచుకొస్తున్నది. జల సంరక్షణకు చర్యలు చేపట్టాలి. వాడిన నీటిని రీసైక్లింగ్ను పరిశీలించాలి. ఇంకుడు గుంతల నిబంధన పాటించాలి. బోర్లు బావులు ఎండకుండా చూడాలి. అమలుపై పదహారులోగా నివేదిక ఇవ్వండి, రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. హైదరాబాద్ నగరంలో నీటి ఎద్దడి తీవ్రంగా ఉందనని, ముప్పు పొంచి ఉందని, నీటి సంరక్షణకు చర్యలు తీసుకోవాలని, లేదంటే బెంగళూరు పరిస్థితి ఏ విధంగా ఉందో బెంగళూరులలో తీవ్ర గండు పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించింది. నీటి కోసం బెంగళూరు అవస్థలు పడుతుందని, ఆ దుస్థితి హైదరాబాద్కు రావద్దంటూ రాష్ట్రానికి సంబంధించిన న్యాయస్థానం చెప్తా ఉంటే, ఓ పక్కన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఇలాకాలో నీటి కటకట. ఇక మీరే చూడుర్రి, నేను ఎక్కువ చెప్పా, వాస్తవాలను మాత్రమే చెప్తా, అంత మించిన స్టోరీ లేదు, ఇలా అంత మించిన ఉపన్యాసాలు ఉండవు. గుర్తుపెట్టుకోరు ఒకటే మాట, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి ఇలాకాలోనే నీటి పంచాయతీ ఉన్నది. నేను ఎందుకు చెప్తున్నా అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఒక అద్భుతమైన ప్రాజెక్ట్. అది దాంట్లో అనేక రిజర్వాయర్లు, కాల్వలు, సొరంగ మార్గాలు, చాలా చాలా రకాలుగా కూడా బ్యారేజీలు రకరకాలుగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. నీళ్లను ఎత్తిపోసి తెలంగాణ ప్రాంతానికి మొత్తానికి పాత ఉమ్మడి పది జిల్లాలకు నీళ్లు అందించాల్సింది పోయి ఈరోజు ఇవ్వలేని పరిస్థితి. నేను ఎందుకు ఒక మాట చెప్తున్నానంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి గత ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని చూసైనా నేర్చుకోవాలి, లేదా భవిష్యత్తులో ఇది కేవలం మార్చు మాత్రమే, నువ్వు ఇచ్చిన వంద రోజులు కూడా ఫటక్కుమంటున్నాయి.
అయిపోతున్నాయి. నువ్వు ఇచ్చిన వంద రోజుల పని అయిపోతుంది, నీ పని అయిపోతుంది. ఈ రాష్ట్రానికి సంబంధించి హైదరాబాద్లో నీటి ఎద్దడి, నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా నీళ్ల కోసం అల్లాడే రోజు వస్తుంది మళ్ళా. హైదరాబాద్ పరిస్థితి అదే. ఎప్పుడైతే కాళేశ్వరం నీళ్లను దుకాణం బంద్ చేసిలో అన్నారానికి సంబంధించిన లీకేజీలను మరమ్మత్తు చేయకుండా ఉన్నారో అప్పటికే పూర్తి స్థాయిలో కూడా వరంగల్ ఎడారిగా మారే పరిస్థితి ఏర్పడుతుంది త్వరలో. ఇవన్నీ మనం చూస్తాం, మనందరం కూడా మాట్లాడుకుంటాం. ఇవన్నీ పచ్చి నిజాలు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నీటి ఎద్దడి వస్తుంది. నీళ్ల కోసం ఇప్పటికే బిందెల పంచాయతీ కొనసాగుతుంది, బకెట్ల పంచాయతీ కొనసాగుతుంది, ప్లాస్టిక్ డ్రమ్ములతోని ఏది ఎడ్ల బండ్ల మీద పోతున్న పరిస్థితి, ఆటోలలో వాటర్ క్యాన్లు తెచ్చుకుంటున్న పరిస్థితి, వాటర్ ట్యాంకులతోని హైదరాబాద్లో నీళ్ల పంచాయతీ కొనసాగుతున్న తరుణం మనం చూస్తాం. రేపు పరిస్థితి కూడా ఇట్లనే ఉంటుంది అనడానికి చిన్న ఎగ్జాంపుల్ ఎక్కడో అవుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే ఈ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజలకు ప్రభుత్వానికి సంబంధించి ప్రజల యొక్క సంరక్షించి ప్రజలకు ఏమేం కావాలో వాటన్నింటినీ కూడా చూడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉంటుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి సంబంధించి ఇక్కడ ఏం జరుగుతున్నది అనేది కూడా మీరు చూస్తున్న పరిస్థితి కనబడదు. సో మొత్తానికి మన యొక్క ఇలాకాలో మన యొక్క ఇలాకాలో అంటే రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన సొంత ఇలాకాలో పరిస్థితి ఎట్లున్నది అంటే ఇగో గిట్లున్నది. ఇప్పుడు ఇప్పుడు ఏం మాట్లాడదాం తెలంగాణ బిడ్డలారా, మీకు ఇంకా దానికి సంబంధించిన వీడియో కూడా చూపెడతా. ఇది ఇగో చూడుర్రి, నీళ్ల కోసం ఇది రేవంత్ రెడ్డి గారి ఇలాకాలో పంచాయతీ. వీళ్ళు బుక్కెడు నీళ్ల కోసం అల్లాడిపోతూ రహదారి మీద ఉండి ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటే ఓ పక్కన వాళ్ళందరినీ కూడా సముదాయించే పరిస్థితి, పోలీసులకు వీళ్లకు మధ్య పూర్తి స్థాయిలో వాగ్వాదం. అక్కడికి కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా చేరుకొని సర్ది చెప్పే ప్రయత్నం కాదు ఇక్కడ, బుక్కెడు నీళ్ళు ఇయ్యమంటున్నారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్పిన కదా, ఒక మాట అన్నా ఒక మాట అన్నందుకు నా మీద వ్యక్తిగత కక్ష పెట్టుకుని అనేక రకాలుగా ఇబ్బందుల పాలు చేస్తూ ఉన్నారు. ఎస్, నేనేమంటున్నా, ఆమె జర్నలిస్ట్గా నా వృత్తి భావ ప్రకటన స్వేచ్ఛలో భాగంగా పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నదో ఉన్నది ఉన్నట్టుగా కళ్ళకు కనిపించే దృశ్యాలను పెడతా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి దున్నపోతు మీద వానగుట్టినట్టు అవుతుంది. కనీసం చీమ చిటుక్కుమన్నా కూడా పట్టించుకోని పరిస్థితి. ఇంత దౌర్భాగ్యమైన పరిపాలన పరిపాలించేటప్పుడు నా వల్ల కాదు అని చేతులెత్తి రాజీనామా చేసి పో. కానీ నా తెలంగాణ ప్రాంత బిడ్డలను, నా తెలంగాణ ప్రజలను ఈ నీళ్ల కష్టాలతోని నువ్వు ఇబ్బందుల పాలు చేయకు. ఇది ఖాళీ బిందెలతో నిరసన తెలిపేది స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఇలాకాలో. అదే రాష్ట్రం ఇగో గతంలో పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డ కాదు, కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్ స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌజ్లు, రెండు వందల మూడు కిలోమీటర్ల సొరంగాలు, పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్, తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెజర్ మెయిన్స్, నూట నలభై ఒక్క టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ, దాంతో పాటు ఐదు వందల మీటర్లకు ఎత్తుకు లిఫ్ట్, రెండు వందల నలభై టీఎంసీల ఉపయోగం, వీటన్నింటికి సమాహారమే కాళేశ్వరం ప్రాజెక్టు. మరి ఈ ప్రాజెక్టుకు సంబంధించి వినియోగించకుండా కేవలం ఆ ఏది వ్యక్తిగత కక్ష ఆధారంగా ఈ రాష్ట్రానికి సంబంధించి ఇప్పుడు నీటి ఎద్దడిని సృష్టించి హైదరాబాద్ లాంటి మహానగరంలో కూడా నీటి కొరతను సృష్టించే ప్రయత్నం జరుగుతున్నది. ఇప్పటికే నల్గొండ, వరంగల్, హైదరాబాద్కు సంబంధించి సంఘటనలు చూసాం. ఆఖరికి ఆసిఫాబాద్ జిల్లాలో ఏకంగా ఒక గ్రామం స్వయాన కూడా నీళ్ల కోసం బావిని తవ్వుకుంటున్న దుర్మార్గమైన పరిస్థితి ప్రభుత్వానికి ఉన్నది. ఇంకొకటి తెలంగాణ ప్రజలారా, ఇక్కడ మీరు కళ్ళతో చూడండి, ఇక్కడ నీళ్ల కోసం కొడంగల్ నియోజకవర్గంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలో పంచాయతీ ఇది. దీనితో పాటు ఆసిఫాబాద్కు సంబంధించి ఏకంగా ఒక గ్రామానికి సంబంధించి పిల్ల ఆ ఏంది చంట అప్పుడే పుట్టిన ఆ పిల్లవాడు కానుండి వాళ్ళ కుటుంబం అంటే ఏవైతే నవమాసాలు పోసి నవమాసాలు మోసి కన్న తల్లి కానుండి మొదలు పెడితే ఆఖరికి ఇక చనిపోయే వృద్ధుడి వరకు కూడా ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి ఒక గ్రామంలో బాయి ఆ ఏది తవ్వకంలో పనులలో పాల్గొంటున్నారు అంటే ఒకసారి మీరే ఆలోచించండి. ఏంది ప్రభుత్వ తీరు ఎట్లున్నదంటే ఇక గిట్లున్నది. ఈడ మేడిగడ్డ అనే ఒక కాళేశ్వరం అనే ఒక ప్రాజెక్ట్ ఉంది కదా, ఇప్పుడు రిజర్వాయర్లకు సంబంధించి నీళ్లు నింపితే ఆ చుట్టూ పరివాహక ప్రాంతంలో భూగర్భ జలాలకు సంబంధించి నీళ్లు అయితే వస్తాయి కదా. ఈ కెనాల పొంటి నీళ్లు పోతుంటే ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళన్నా కనీసం వల్ల ఏంది మోటార్లు వేసుకొని కూడా నీళ్ళని తీసుకుంటా పరిస్థితి కదా. మీరే ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా, ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం కొడంగల్లో చోటు చేసుకున్న కళ్ళకు కనిపించే సంఘటన.